మామూలుగా ఉండదు కారం అద్దుకుని తింటే కనుక. ఎట్లా ఉందిరా కార్తీక్? బాగా కాలిందా? తిన్నాయి ఫ్రెండ్స్ అందరికీ. మనోడు చూడండి చేప చేస్తున్నాడు. ఇవాళ మనం వేటకి వెళ్తే ఇప్పుడు వచ్చేసాము. మనోడికి ఇవాళ రెండు పెద్ద చైనా కొరలు పడ్డాయి. అవి ఏమో కోట ఒకటి ఎత్తుకెళ్ళాడు, ఒకటి మనం కాల్చుకుని తిందామని తెచ్చాము ఒకటి. ఇప్పుడు మనోడు మంట ఎత్తాకి రెడీ చేస్తున్నాడు, చేపని పులుసు కొట్టేస్తున్నాడు. ఇది కాల్చాలి, దీనికి పులుసు ఎక్కువ ఉంటే మందంగా ఉండిద్దని. పెద్దది 30 కేజీ దాకా అయింది. రెండు పడ్డాయి, ఒకటి కోట ఎత్తుకెళ్ళాడు. కడుగుతావా?
కొడుకు.
బాగా నొప్పులు పడ్డా పడితే పొగుసూరు వాసన రాదు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఒకటే తెచ్చాము. మనోడు శుభ్రం కడుక్కొచ్చాడు దాన్ని.
ఏంటిది?
ఫ్రెండ్స్ ఇప్పుడు వెలిగించాము మనం. అప్పుడు రేపు బొమ్మిడేలు ఏమైనా తెద్దాం, కాలుద్దాం ఈసారి. నాలుగైదు తెద్దాం, మంచి సైజు బండి పడితే. ఇసుకుతుంది కూడా ఉంది పెద్దది అది, మంచి సైజు అది కూడా. అక్కడ వేసినప్పుడల్లా పడుతున్నారు పెద్ద చేప. మామూలుగా ఏమైనా సాసులు అలాంటివి కొనుక్కుంటే బాబా మనం పడవ మీద ఎత్తుకెళ్దాం ఎప్పుడన్నా. ఇంక ఇట్లా గీటలు పెడితే చిన్న బ్రష్ పెట్టి నూనె అవి పోస్తూ ఉంటే బాగుంటుంది. ఇనప దగ్గర గ్రిల్స్ లాంటిది ఉండాలి అప్పుడు బాగుంటుంది. మనం లేపి పట్టుకుని చేప ఇప్పుడు అటు ఇటు తిప్పుతామా ఊడిపోద్ది. ఇప్పుడైతే దానికి ఇనప ప్లేటేగా ఇట్లా రెండు ఇట్లా నొక్కేసి ఉంటుంది బాబా, ఇక అటు ఇటు ఇట్లా తిప్పుతామే. స్టీల్ అట్లా ఉంటాయి, ఆన్లైన్లో దొరుకుతాయి. అదైతే బాగుంటుంది కాల్చుకుంటాం కూడా. నేను పులుసు కొట్టాగా బాగుంటుందిలే. ఆడు కారం ఎత్తుకొస్తాడంట ఒకటి. ఇంట్లో చేసిన కారంకి అయితే చిన్నుల్లిపాయలు అన్నీ వేస్తారు కాబట్టి బాగుంటుంది. ఇదేమో గొడ్డు కారంగా.
వీడు ఇంటికి వెళ్ళి శుభ్రంగా అన్నం తినొస్తాడు. ఇప్పుడు రాడు, వచ్చేవాడు వెంటనే వచ్చేసేవాడు. మళ్ళీ మంట వేస్తావా? ఫ్రెండ్స్ మళ్ళీ అవన్నీ దగ్గరికి వేసి మళ్ళీ మంట పండాక మళ్ళీ పెడదాం. ఈసారి అయ్యే ఆ అవతల వైపు కాలిపోయి ఉంటుంది కదా నీట్గా, బాగా కాలిపోయినా
కన్ను ఉడికితే చాలు బావ.
వాటర్ ఉండకూడదు ముందర, చేపలు వాటర్ లేకుండా ఉంటాను.
దాని వాటర్ ఉండకూడదు.
వాటర్ ఉందా
వాటర్ వల్ల లాగేసుకోవాలి అది.
వాటర్ ఉందనుకో బాగోదు, పచ్చిగా పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇయ్యే హోటల్కి వెళ్ళేది,
వాటర్ ఎట్లా దిగిపోతుంది కింద.
నొప్పి మీద కింద మంట మీద పడిపోద్ది. ఇప్పుడు వీటిలో వేసేది అపోలో fish ఒకటేనా, ఇదే ఎక్కువగా, ఇదే fish పొలం వాటిలో చేస్తారా హోటల్కి వెళ్ళేది.
ఇయే బా
వీటిలో ఇయ్యే తిత్తిలాగేసి చేపలు పంపిస్తాను చూసే చాలా.
ఇప్పుడు ఇది ఇప్పుడు ఒక్కొక్క వైన్ షాప్ దగ్గర అయినా మొక్కలు కోసి అమ్ముతారు చూసా, ఫ్రై చేసి. ఇప్పుడు ఏమైనా ఇయే.
మళ్ళీ అపోలో fish ఎక్కువ సముద్రాలకు వస్తుంది, ఇది కూడా అంతే. అపోలో fish కూడా తిత్తిలాగేసి ముక్కలు కోసేసి ఎక్స్పోర్ట్ చేస్తారు, అవి కూడా వెళ్తాయి. ఎక్కువ లోకల్ అయితే ఎక్కువ ఇయ్యరా చిన్న చిన్న హోటల్కి సంతల్లో నేను చూసాక చాలా చోట్ల, మార్కెట్లలో చూసా చాలా చోట్ల.
వాటర్ కన్నా ఇయే బా ఎక్కువగా.
ఇట్లా ఉంటే మనకి పెద్ద రేటు ఉండదా? చేప తిత్తి లాగేసి మొత్తం శుభ్రం చేసి ఇస్తే కండ కేజీ 150 వాళ్ళ దగ్గర తీసుకుంటున్నారు ఇట్లా. ఇది
మాకు 70 రూపాయలు 80 రూపాయలు ఇస్తాను.
చేసి ఇస్తే
చేసి కండాల అంట.
అదే ఒలిసిస్తే మార్కెట్లో కూడా అంతే, వాళ్ళ దగ్గర అలాగే తీసుకుంటారు. అందుకే వాళ్ళకి తెలదు హోటల్ వాళ్ళు చేసుకుంటాం. ఇదైతే మళ్ళీ ముళ్ళు ఉండదు కదా, అందుకని ఇదే ఎక్కువ.
ముళ్ళు ఉండదు, ఒకటే ముళ్ళుగా బాబు ఇదంటే.
మనం చేసుకోవాలంటే ఓన్గా ఇళ్ళకాడ వండుకోవాలి, ఏదైనా మ్యాన్ చేపలు అట్లాంటివి తెచ్చుకున్నాం. కొంచెం చాలా బాగా కాలింది టేపు, ఒక టేపు కాలిపోయింది. ఫ్రెండ్స్ కోట ఏమో ఇంటికి వెళ్ళాడు, అన్నం తినొస్తానని, ఇంకా రాలే, మేము ఇద్దరం ఉన్నాం ఇక్కడ. మళ్ళీ ఇంకో మంట వేసి మళ్ళీ పెడతాడు మనోడు. చేపతో సూపర్ కాలింది ఒకవైపు.
ఇరిగిపోద్దాం బా చేప.
కాలిపోద్దులేగా.
ఈసారి కాలిపోద్దా? మన పొండి చేప పట్టామా, ఏమి ఇచ్చాడు? 400 ఇచ్చారు. 400 390 అంత కట్టారు.
390 అంత.
ఆ రోజు ఎలా అయిపోయింది, లేకపోతే దాన్ని కాల్చుకుని తిన్నా సరిపోయేది. పంచితే ఎంత వచ్చినాయి, తలాకి 50 కూడా రాలే ఖర్చులు పోను.
కరెంట్ ఉడికితే చాలు బావ.
వాటర్ ఉండకూడదు ముందర చేపలు, వాటర్ లేకుండా ఉంటాను.
వాటర్
వాటర్ ఉందా?
వాటర్ వల్ల లాగేసుకోవాలి అది.
వాటర్ ఉందా అనుకో బాగోదు, పచ్చిగా పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇయ్యే హోటల్కి వెళ్ళేది,
వాటర్ ఎట్లా దిగిపోతుంది కింద.
నిప్పు కింద మంట మీద పడిపోద్ది. ఇప్పుడు వీటిలో వేసేది అపోలో fish ఒకటేనా, ఇదే ఎక్కువగా. ఇదే fish పలావ్ వాటిలో చేస్తారా హోటల్కి వెళ్ళేది.
ఇయే బా.
వీటిలో ఇయ్యే తిత్తి లాగేసి చేపలు పంపిస్తాను చూసే చాలా.
ఇప్పుడు ఇది ఇప్పుడు ఒక్కొక్క వైన్ షాప్ దగ్గర అయినా మొక్కలు కోసి అమ్ముతారు చూసా, ఫ్రై చేసి. ఫ్రై అయినా ఇయ్యే.
మళ్ళీ అపోలో fish ఎక్కువ సముద్రాలకు వస్తుంది, ఇది కూడా అంతే. అపోలో fish కూడా తిత్తి లాగేసి ముక్కలు కోసేసి ఎక్స్పోర్ట్ చేస్తారు, అవి కూడా వెళ్తాయి. ఎక్కువ లోకల్ అయితే ఎక్కువ ఇయ్యరా చిన్న చిన్న హోటల్కి, సంతల్లో నేను చూసాక చాలా చోట్ల, మార్కెట్లలో చూసే చాలా చోట్ల.
వాటికన్నా ఇయ్యే బా ఎక్కువగా.
ఇట్లా ఉంటే మనకి పెద్ద రేటు ఉండదా? చేప తిత్తి లాగేసి మొత్తం శుభ్రం చేసి ఇస్తే కండ కేజీ 150 వాళ్ళ దగ్గర తీసుకుంటున్నారు. అట్లా ఇది
మాకు 70 రూపాయలు 80 రూపాయలు ఇస్తాను.
చేసి ఇస్తే
చేసి కండాల అంట.
అదే ఒలిసిస్తే మార్కెట్లో కూడా అంతే, వాళ్ళ దగ్గర అలాగే తీసుకుంటారు. అందుకే వాళ్ళకి తెలదు హోటల్ వాళ్ళు చేసుకుంటాం. ఇదైతే మళ్ళీ ముళ్ళు ఉండదు కదా, అందుకని ఇదే ఎక్కువ.
ముళ్ళు ఉండదు, ఒకటే ముళ్ళుగా బాబు ఇదంటే.
మనం చేసుకోవాలంటే ఓన్గా ఇళ్ళకాడ వండుకోవాలి, ఏదైనా మ్యాన్ చేపలు అట్లాంటివి తెచ్చుకుని. కొంచెం చాలా బాగా కాలింది టేపు, ఒక ఏపు కాలిపోయింది.
ఫ్రెండ్స్ కోట ఏమో ఇంటికి వెళ్ళాడు, అన్నం తినొస్తానని, ఇంకా రాలే. మేము ఇద్దరం ఉన్నాం ఇక్కడ. మళ్ళీ ఇంకో మంట వేసి మళ్ళీ పెడతాడు మనోడు. చేప అయితే సూపర్ కాలింది ఒకవైపు. ఇరిగిపోద్దాం బా చేప.
కాలిపోద్దిలేగా.
ఈసారి కాలిపోద్దా? మన పొండి చేప పట్టామా, ఏమి ఇచ్చాడు? 400 ఇచ్చారు. 400 390 అంత కట్టారు.
390 అంత.
ఆ రోజు ఎలా అయిపోయింది, లేకపోతే దాన్ని కాల్చుకుని తిన్నా సరిపోయేది. పంచితే ఎంత వచ్చినాయి, తలాకి 50 కూడా రాలే ఖర్చులు పోను. ఇప్పుడు చెమ్మ లాక్కుంది కదా, ఇంకొక దెబ్బ పెడదాం మళ్ళీ నొప్పుల మీద. ఫ్రెండ్స్ మళ్ళీ కాసేపు నొప్పుల మీద ఊది పెట్టాల్సింది బాబా, బూడి దాంట్లో పడిద్దంట.
పోయట్లేదుగా.
చిన్నగా లాగేసిద్ది, మనం కాసేపు వెయిట్ చేస్తే. ఫ్రెండ్స్ చాలాసేపు మనం అట్టా చిన్న సెగ మీద పెట్టాము.
అయితే అయిపోతుంది ఈరోజు.
ఇటు తిప్పుతామా ఒకసారి, ఇటుకాడ తిరగేద్దామా?
అవన్నీ ఏం చేయలేదు ఆగలేరు. అయిపోయింది. ఏమంటే చూడకుండా కొడుకు చూస్తున్నాను అయిపోయింది తిప్పేది.
చక్క పొడి పొడి ఆడిపోయింది ఇట, చూడు ఎట్లా ఉందో. ఫ్రెండ్స్ చూడండి ఎంత పొడి పొడి ఆడుతుందో.
వారం 2 వారాలు.
ఫ్రెండ్స్ చూడండి మళ్ళీ ఇంకోవైపు తిరిగేసాము. ఇప్పుడు చక్కగా నీట్గా కాలిపోద్ది. ఈసారి తినేయచ్చు మనం. ఫ్రెండ్స్ ఇదిగో కోటయ్య కారం ఉప్పు తెచ్చాడు, ఉల్లిపాయ తేకుండా వచ్చాడు. ఏం చేస్తాం మళ్ళీ ఇప్పుడు ఇంటికి వెళ్ళాలంటే చాలా దూరం వెళ్ళాలి మనోడు. ఇంకా కార్తీక్ కూడా వచ్చాడు ఫ్రెండ్స్. కోటయ్య బాబా వైజాగ్ నుంచి అన్నయ్య నీకోసం అడుగుతున్నాడు, హాయ్ చెప్పు అన్నయ్య కోసం. వైజాగ్ నుంచి అన్నయ్య ఎప్పటి నుంచో మన వీడియోలు చూస్తాడు పాపం. నిన్ను అడిగాడని చెప్పాడు అన్న.
హాయ్ అన్న.
చెప్పానన్న మనోడు, నీకు హాయ్ కూడా చెప్పాడు మనోడు. బాగుంది బావా?
సూపర్గా ఉందా?
ఫ్రెండ్స్ ఇంకో చేప పడింది అన్నగా మనోడు ఎత్తుకెళ్ళిపోయాడు. లేకపోతే నువ్వు ఉల్లిపాయ తెస్తావు అనుకుంటున్నారు మేము, అట్టాక ఒకటి తెమ్మన్నాగా. కాలిపోయిందా? పెట్టు దాని మీద.
బై.
ఇప్పుడు ఇట్రా, ఇప్పుడు తినొచ్చే ఏ క్లాస్కి ఉంటుంది. ఎట్లా ఉంది తిని చెప్పరా కోట. కారం పక్కన ఎట్టే బావా. ఫ్రెండ్స్ మనం బయటికి వెళ్దామంటే మనకేమో పడవ ఒకటి బాగా ఇబ్బంది అయిపోయింది, పడవ దొరకట్లేదు.
చూడండి ఫ్రెండ్స్, ఎలా కలుపుకునే ఒక్కసారి గొంతులో వేసుకుంటే
అది వస్తే కారం మంట సత్తా మరు కింద పడిపోతుంది.
కింద మనకాట కదా పెంకంగా
గొడ్డు కారం అది.
సూపర్గా ఉంది బాబా.
ఫ్రెండ్స్ మీరు కూడా ఎందుకు ఆలస్యం, మీరు కూడా ఇలా ట్రై చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదే వాళ్ళ వీడియో, మళ్ళీ మరొక వీడియో మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళు ఎలా చూస్తుంది కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. రేపు ఇంకో మరొక వీడియో ఎట్లాంటి ఏదన్నా ట్రై చేద్దాం అనుకుంటున్నాం.
ఇది తింటావా?
ఇక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వైజాగ్ అన్నయ్య కోసం మళ్ళీ ఇంకోసారి హాయ్ చెప్పు.
హాయ్.
రవీంద్ర అన్నయ్య కూడా అడుగుతున్నాడు నిన్ను. హాయ్ ఫ్రెండ్స్, ఇదే వాళ్ళ వీడియో. Thank you. మామూలుగా ఉండదు కారం వద్దుకుని తింటే కనుక. ఎట్లా ఉంది కార్తీక్?
బాబా
బాగా కాలిందా? తినవేరా?
కానీ చేదుకుందా?
ఫ్రెండ్స్ నేను అంటానున్నానా, మా కోటయ్య బాబాకి బాగా నోరు మండిపోయిందంట. అంత రే కొద్దిగా నంచుకో, కారం మామూలుగా ఉంటుంది మంట.
చేదుకుందా బా?
చేదుకుంటే నువ్వు ఏది పట్టుకున్నావు తెల్లకండు పట్టుకోవాలి.
అంతేనా?
వీడు ఒక ఉల్లిపాయ తెస్తే కారం నలిపేవాళ్ళు. ఇప్పుడు సూపర్గా ఉంటుంది.
చేప తల తల మంచిది.
తలే మంచిదిరా, బాగా కాలిందిరా కోటయ్య.
చేప ఎర్రగొర గారిదే
ఎర్రగొరక ఎర్రగొరకరా బాబు బాగా.
నాగరా
చైనా కూరగాయ పట్ట ఖర్చు ఇవి పట్టు గమని పెట్టు అంతే.
నాగరం
అదే నెంబర్ 1 ఉండేది.
ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి ఎలా ఉందో.
ఇక దాని అవజవాలు అట్ట తింటుంటే
కండ చూసారు ఎలా ఉందో?
గుజ్జు గుజ్జు కొందరు గోడిగడికి ఇప్పుడిప్పుడే చేయాల్సిందే. దీని అమ్మడి పట్టు పట్టు ఉండిద్దారా? ఉండి చూడు అట్టనే చేయక ఎంతగా అది
కాలిపోతుంటావు. తింటారు కోటయ్య, నోరు మంట తగ్గిద్దిరా.
చెక్కు లాక్కొట్టు.
తిను, నోరు మంట తగ్గిద్ది. నేను అందుకే అంత కారం పూసుకుంటారంటరా.
ఊరికట్ట
ఏముండదు కానీ
ఊరిని అట్ట అయ్యి అట్ట అనిపించుకుంటే
అయినట్టు పోయినట్టు.
అందరూ మాట్లాడే దీని అమ్మడి పట్టు పట్టు.
నాకు చెప్పు కోటయ్య బావా, అడుక్కోదు.
ఎట్టుందా?
బాగా కాలింది చేప.
సూపర్గా ఉంది,
ఎట్టుంది కోటయ్య బావా?
నెంబర్ 1 ఉంది బాబా. కాకపోతే కారం పట్టు బాగా తగిలి
ఇప్పుడు అంత కారం అద్దుకోకూడదు నువ్వు.
మంట
అంత కారం అద్దుకుంటే వెళ్తామే.
అయిపోయినట్టేనా?
ఇది ఈ శంకులు కాడ ఉంటుంది. అసలు మనం
కాకపోతే పొట్ట ఒక రకంగా ఉండిద్ది కదా పొట్ట కాడ
పొట్ట కాదురా, పొట్ట సెంటర్ శాఖం లేదు, కత్తి ఎత్తుకుపోయారు మీరు. నేను లేకపోతే కత్తికో చేపవా
బుర్రలో గుజ్జు ఎట్లా ఉంది ఇది?
బాగుంటుంది, బాగా మెదడు ఉంటుంది తీరా,
మెదడు ఎమా తీయకుండిద్ది, ఎమా టేస్ట్ ఉండిద్ది కదా. చేకాలే
అదంతా బాగుంటుంది చీకు.
చీకు బాబాగా
ఇదిగోండి ఫ్రెండ్స్, మీలో మెదడు ఎంతమందికి ఇష్టం? చేప మెదడు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చేప మటుకు చాలా బాగా కాలింది.
చిత్తి చిత్తి లేపేసాడు చూడండి ఫ్రెండ్స్, చేప ఎలా అలా వలుచుకొని తినేయాలండి.
ఎత్తుకెళ్ళిపోరా కార్తీక్గా, ఆ తలకాయ ఎత్తుకెళ్ళి సాయంత్రం పులుసులో వేసుకో.
ఫ్రెండ్స్ పూర్తిగా తినేసాము. మీరు చాలామంది మన వైజాగ్ అన్నయ్య కూడా అన్న కుకింగ్ వీడియోస్ చేయండి అన్న, నైట్ క్యాంపింగ్ వీడియో చేయండి అని అడుగుతున్నాడు. మనకి కొద్దిగా మనీ ప్రాబ్లం వలన కూడా ఆగాం ఫ్రెండ్స్. కొద్దిగా ఇల్లు పని కూడా అయిపోయింది. మనోళ్ళే మనోడి గాలి వానతో ఆగారు. చేపలు ఏంటి చూసినా పడతలేదు. ఇళ్ళకాడేమో కట్టుబడులు ఎక్కువైపోతున్నాయి మనోళ్ళకి నాకు కానీ అందరికీ. ఏదైనా పడవ ఏదైనా తక్కువలో కొందామంటే వీలు పడతలేదు. ఏదైనా పడవ మేము ఏదన్నా పడవ తీసుకుంటే ఫ్రెండ్స్ బయటికి నిలవేటకి వెళ్ళిపోవచ్చు, గేలాల ఏటలకి వాటికి సరదాగా 2-3 రోజులు క్యాంపింగ్ వీడియోస్ చేద్దామని చూస్తున్నాం. తర్వాత డైలీ వీడియోస్ పెడతాం ఫ్రెండ్స్, night కూకింగ్ videos అన్నీ పెడతాం. మన వాళ్ళు అందరూ శుభ్రంగా తినేశారు.
అయిపోయింది అయిపోయింది.
రేపు వెళ్దామా ఫ్రెండ్స్? ఇదే వాళ్ళ వీడియో. మమ్మల్ని చాలామంది సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అన్న మన వైజాగ్ నుంచి అన్నయ్య అడిగాడు, కోటతో చెప్పించాను హాయ్. అలాగే చాలామంది కోట ఫ్యాన్స్ ఉన్నారు, అలాగే దావీద్ ఫ్రెండ్స్ ఉన్నారు, అట్లా కార్తీక్ ఫ్రెండ్స్ ఉన్నారు. ఎవరికి వీడియోలో ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫ్యాన్స్ ఉంటారు. అట్లాగే ఫ్రెండ్స్ ఇదే వాళ్ళ వీడియో. మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you. Hi చెప్పండి అందరికీ.
హాయ్ అన్న.
మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం అన్న. Thank you.
రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం అన్న. హాయ్ అన్న.